హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం ys Jaganmohan Reddy రేపు అంటే బుధవారం సెప్టెంబర్ 10వ తేదీ press meet నిర్వహించనున్నారు. రేపు ఉదయం 11 గంటలకి ys jagan ప్రెస్ మీట్లో మాట్లాడనున్నారు. కూటమి ప్రభుత్వంలో రైతుల సమస్యలు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, వేల కోట్ల రూపాయల విలువైన భూములను బినామీలకు దోచిపెట్టడం సహా అనేక అంశాలపై మాట్లాడే అవకాశం ఉంది. దీనికోసం అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అసలు ఏమిటి, ఏం మాట్లాడతారు రేపు? నిజంగా రైతులు యూరియా దొరక్క, అలాగే మెడికల్ కాలేజీలు అండి, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం ఏంటి? జగన్ హయాంలో అన్ని సీట్లు అన్ని కాలేజీలు వస్తే అంటే పేదవాడు డాక్టర్లు కాకూడదా? పేదవాళ్ళు చదువుకోకూడదా? ఇదేం దారుణం అండి? అంటే మీ వాళ్ళకి, అంటే మీకు సంబంధించిన వాళ్ళకి కాలేజీలు అప్పజెప్పి అందులో కమిషన్లు నొక్కేసి లబ్ధి పొందుదాం అనుకుంటున్నారా? ఇది చాలా దారుణం సార్. అన్నదాతల ఆగ్రహంలో కూటమి ప్రభుత్వం కొట్టుకుపోతుంది అని నాయకులు అంటున్నారు. అలాగే పేద విద్యార్థుల మనోవ్యధ, ఈ కాలేజీలను ప్రైవేట్లకు అప్పజెప్పడం, ప్రైవేటుకు అప్పచెప్తే సీటు కావాలంటే కోట్లు ఖర్చు పెట్టాలి సార్. ఒక సామాన్యుడు పేదవాడు ఎక్కడి నుంచి తెస్తాడు? ఎక్కడి నుంచి తెచ్చి సీటు తెచ్చుకుంటాడు? అదే గవర్నమెంట్ కాలేజీలు ఉంటే ఏమిటి సార్ ఈ అన్యాయం? ఇది ప్రశ్నిస్తే కేసులు, నిర్బంధాలు, జైళ్ళు, కోర్టులు. Thank you sir.